మేషరాశి. మా మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశిలో వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం. మేషరాశి వారికి ఈ రోజున ఆర్థిక విషయాలు, ఆహార సంబంధమైన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరమైతే ఒకటి కనబడుతోంది. ఎందుకంటే మాటల వల్ల కానీ లేకపోతే మీ ఆలోచనల వల్ల కానీ కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉన్నప్పటికీ కూడా దాన్ని మీ తెలివితేటలతో అధిగమించడానికి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా కొంత అది ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంది. రెండోది, కొత్త ప్రదేశాల్లో ఆహార స్వీకరణ విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే గృహ వాతావరణం విషయంలో కానీ, విద్యా సంబంధమైన విషయాల్లో కానీ విద్యార్థులు అసౌకర్యాలకి లోను కాకుండా తగిన విధంగా ప్రణాళికలు ఏర్పరచుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేయడం అనేది మనకి అవసరం అన్నట్టుగా ఇక్కడ మనం భావించాలి.
వృషభ రాశి. అమ్మ వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కృత్తిక, రోహిణి, మృగశిర. అయితే ఈ వృషభ రాశి వారికి ముఖ్యంగా దగ్గర ప్రయాణాలకి, దగ్గర వ్యక్తుల్ని కలవడానికి, వారితో కలిసి కొంత సాహసోపవంతమైన ప్రయాణాలు చేయడానికి ప్రయత్నాలు అనేవి చేసే అవకాశాలు లాంటివి ఉన్నాయి. అలాగే భాగస్వామి వ్యవహారాలు ముఖ్యంగా అంటే ఏదన్నా మీరు ఎక్కడన్నా పెట్టుబడులు పెట్టడానికి కానీ, భాగస్వామ్య వ్యాపారాల్లో మిత్రులతో కలిపి చర్చలు చేయడానికి కానీ చేసే ప్రయత్నాల విషయంలో మాత్రం తగిన విధంగా జాగ్రత్తలు తీసుకో. అంటే వారితో మీరు ఆ ప్రయత్నాలు చేసినప్పుడు అపార్థాలకు లోను కాకుండా తగిన విధంగా ప్రణాళికలు ఏర్పరచుకోవాల్సిన పరిస్థితి ఒకటి కనబడుతుంది. మైత్రిబద్ధాలు బలపడే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క భాగస్వామ్య వ్యవహారాల్లో కొంత ఇబ్బందులకు అవకాశం ఉన్న రీత్యా మిత్రులతో ఆ రకమైన విభేదాలు రాకుండా, అది ప్రయాణాల రీత్యా కావచ్చు, పరిచయాల రీత్యా కావచ్చు, పెట్టుబడుల రూపంలో కావచ్చు, వ్యక్తులతో ఏ రకంగానూ మీ యొక్క కమ్యూనికేషన్ ప్రాబ్లం లేకుండా చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
మిథున రాశి. అమ్మ మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క మృగశిర, ఆరుద్ర, పునర్వసు 3 పాదాలు. ఈ మిథున రాశి వాళ్ళకి ఈ రోజున అన్ని విషయాల్లో కూడా ముఖ్యంగా ఇతరుల మీద మీరు ఏదన్నా పోటీతత్వంతో ముందుకు వెళ్ళడానికి, అంటే పోటీల విషయంలో కానీ, అదేవిధంగా ఏదైనా రుణాలు చెల్లించే విషయంలో కానీ, మీకు దైనందిన కార్యక్రమాల్లో మీ యొక్క రెగ్యులర్ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ విషయంలో కానీ కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే ఆ విషయంలో తగిన విధంగా ఎక్కడైనా ఎక్సర్సైజెస్ చేసే విషయంలో, లేకపోతే ఏదైనా దైనందిన జీవితంలో మొదలైన విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే ఈ ముఖ్యంగా ఈ విషయంలో ఆర్థిక సంబంధమైన విషయాలలో ముఖ్యులు అనుకున్న వ్యక్తులతో ఇలాంటి ప్రదేశాల్లో, అంటే ఏదన్నా యొక్క పోటీ ప్రదేశాల్లో కానీ, లేకపోతే దైనందిన కార్యక్రమాల్లో కొత్త వ్యక్తులతో మాట్లాడే ప్రదేశాల్లో కానీ మాటల వల్ల విభేదాలు రాకుండా అయితే జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళవలసిన అవకాశం అయితే ఒకటి కనబడుతుంది. అలాగే ఎవరికన్నా మాట ఇచ్చేటప్పుడు కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి అయితే ఒకటి కనబడుతుంది. అలాగే ఆకస్మికంగా వృత్తికి సంబంధించిన విషయాల్లో మాత్రం నూతన అవకాశాలకి ఆస్కారం ఉన్న రోజుగా, అంటే నిరుద్యోగులకి ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో ఎదురు చూస్తున్న ఫలితాలకి అవకాశం ఉన్న రోజుగా ఒకటి మనం భావించవచ్చు.